చెప్పండి, మన dsc సంబంధించిన నోటిఫికేషన్ రద్దు చేయాలంటున్నారు.
dsc నోటిఫికేషన్ ఓకే వేసిర్రు కరెక్టే. అయితే dsc ఇంతకుముందు kcr ప్రభుత్వంలో వేసిండు. వేసినప్పుడు మళ్ళీ టెట్ వేయకుండా జస్ట్ నువ్వు డైరెక్ట్ dsc నింపినా అయిపోయేది. ఇప్పుడు కొత్తగా క్వాలిఫై అయిన వాళ్ళకైతే నిరాశనే. ఇప్పుడు టెట్కే రెండు నెలలు అంతా టైం ఉంది. డిఎస్సికి ఒక 18 రోజులు నెల రోజులు అట్లా ఇస్తే dsc పోర్షన్ హెవీగా ఉంటుంది. సేమ్ సిలబస్ కూడా కాదు, మళ్ళీ సేమ్ సిలబస్ అయితేనన్నా ఏదో ఒక విధంగా నెగ్గుకొని వచ్చే అవకాశం ఉంటుంది. పోర్షన్ ఎక్కువ ఉంది. మళ్ళీ మన విద్యా వ్యవస్థలో కూడా చట్టాలు అట్లా చేయాలి ఇట్లా చేయాలి, మాతృభాషలు ఉండాలి అది ఇది అంటారు. ఇప్పుడు తెలుగు మీడియం చదివిన వాళ్ళు అసలు ఇంగ్లీష్ మీడియం పోటీ పడాలంటే కూడా చాలా ఇబ్బంది. మాకు ఒక్కటి 2 నెలలు అట్లా పోస్ట్ పోన్ కావాలని కోరుకుంటున్నాం.
అంటే దాదాపు గతంలో ఇదే ప్రతిపక్షంలో ఉన్న రేవంత్ రెడ్డి అప్పుడు ఏమన్నారంటే 25,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి వేస్తామని చెప్పి అన్నారు కదా, ఇప్పుడు మరి వేయలేదు.
వేస్తారు అన్నారు. వేసిన కాడికైనా ఇప్పుడు టెట్ వేయకుండా డైరెక్ట్ వేసేది ఉండే kcr డిఎస్సిది. మీరు పోస్ట్ పోన్ చేసుకుంటే 1 ఇయర్ అయిపోయింది. టెట్కు అవకాశం ఇచ్చిర్రు. ఇప్పుడు కొత్తగా అయిన వాళ్ళ పరిస్థితి గురించి అడుగుతున్నా నేను. వాళ్ళకైతే టైం కావాలి కదా, 1 మంత్ కూడా టైం లేదు. టెట్ dsc సేమ్ సిలబస్ అయితేనన్నా ఓకే. ఆ general studies, current affairs, PIE ఒక సముద్రం లాగా ఉంటుంది. కనీసం అవి రివిజన్ చేయడానికైనా 2 మంత్స్ కావాలి, 2 మంత్స్ కావాలి. మళ్ళీ మన telangana కోసం మనం పోరాడినాం అప్పుడు విభజన కావాలి విభజన కావాలని. విభజన కాకముందైనా బాగుంది విద్యా వ్యవస్థ. విభజన అయిన తర్వాతనే విద్యార్థులే పోరాడుతున్నారు, మాకు విద్యా ఉద్యోగాలు వస్తలేవు దానికోసం అని.
ఏమంటున్నారు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
వీళ్ళేమో అంటే పోస్ట్పోన్ చేయాలని అనుకుంటున్నాం మేమైతే.
పోస్ట్ పోన్
పోస్ట్పోన్ చేయాలి. విద్యా వ్యవస్థలు కూడా ఇంప్లిమెంటేషన్లో కరెక్ట్ లేదు. ఏదో లక్ష్యాలు పెద్ద పెద్దగా పెట్టుకుంటారు, ఇంప్లిమెంటేషన్స్ వచ్చేసరికి ఫెయిల్ అయిపోతున్నారు. అలా కాకుండా చేసుకోవాలని అదొకటి మాకు ప్రధానంగా అయితే dsc పోస్ట్పోన్ కావాలని కోరుకుంటున్నాం.
dsc నోటిఫికేషన్కి కంపల్సరీ dsc అభ్యర్థులందరూ కూడా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మాకు 2 నెలల నుంచి 3 నెలల సమయం కావాలి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రమోషన్స్తో ఏర్పడ్డ ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఇదే డిఎస్సిలో కలిపి మాకు సరైన సమయం ఇచ్చినట్లయితే ఎన్నో దశాబ్దాలుగా ఈరోజు telangana ఉద్యమం అంతా కూడా ఉద్యోగాల కోసమే పోరాటం చేశారు. ఆ సంకల్పంతోనే ఇది మళ్ళీ గత ప్రభుత్వం ఏదైతే వైఖరి అవలంబించిందో ఈ ప్రభుత్వం కూడా మళ్ళీ అదే వైఖరి అవలంబిస్తూ ఉంది. దీన్ని ఉపాధ్యాయ నిరుద్యోగులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. cm revanth reddy గారు ఇప్పటికైనా మా న్యాయమైన కోరికను గుర్తించి మీరు గనక dsc పోస్ట్ పోన్ వేయకపోతే మరో ఉద్యమానికి మేము సిద్ధమవుతా ఉన్నాం.
ఎందుకు పోస్ట్ పోన్ చేయాలంటున్నారు?
కంపల్సరీ ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ వచ్చింది. టెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ జరిగిన తర్వాత రిజల్ట్ మొన్న జూన్ 2కే వచ్చినాయి, జూన్ 12కి వచ్చినాయి. ఈ టెట్ రిజల్ట్ తర్వాత మళ్ళీ ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ ఉంది. హాస్టల్ వెల్ఫేర్ నిన్ననే ఎగ్జామ్స్ అయిపోయినాయి.
నిన్నటి నుంచి మళ్ళీ dsc ఎగ్జామ్కి కేవలం 16 నుంచి 17 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 16-17 రోజుల సమయంలో ఏ విధంగా ఇంత పెద్ద సిలబస్ని మేము కంప్లీట్ చేస్తాము? మేమే అడుగుతున్నాం కదా, మాకు సరైన సమయం లేదు. మీరు అసలు ఈ షెడ్యూల్లే తప్పుడు షెడ్యూల్ పెట్టారు. ఒక ఎగ్జామ్కి కనీసం 45 నుంచి 2 నెలల సమయం ఉండాలి. అలా ఉండకుండా మీరు తప్పుడు షెడ్యూల్ని పెట్టి ఈరోజు telangana లో ఉన్నటువంటి ఉపాధ్యాయ నిరుద్యోగులందరికీ కూడా ఉసురు పోసుకుంటూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా చెప్తున్నాం, మాకు సరైన సమయం ఇవ్వండి. ఇది మా న్యాయమైన కోరిక. Telangana లో ఉన్నటువంటి ఉపాధ్యాయ విద్యార్థులందరూ కూడా ఏకతాటిపైన ఈరోజు బయటకు రాలేకపోవచ్చు. కాకపోతే అందరు కూడా అందరి ఆకాంక్ష ఇదే, అందరి కోరిక కూడా ఇదే.